హాయ్ అండి, welcome to our channel Latha Soul. నేను లతా రంగనాథ్. మంచి వ్లాగ్ అండి ఇవాళ. మార్నింగ్ మార్నింగ్ లెమన్ టీ చేసుకున్నానండి. చాలా బాగుంటుంది lemon tea. Just two glasses two spoons tea పొడి వేసి బాగా బాయిల్ చేశాను. దాంట్లో కొంచెం అంగుళం అల్లం ముక్క, చిన్న ముక్క తాటి బెల్లం, కొన్ని పుదీనా ఆకులు వేసి బాయిల్ చేసి సగం మరిగే వరకు తీసేసి ఇప్పుడు గ్లాస్లో పోసి ఒక నిమ్మ చెక్క పిండుకున్న కొన్ని మళ్ళీ పుదీనా ఆకులు కూడా వేసాను. చాలా సూపర్గా ఉంటుంది. మన బాడీలో మంచి ఎనర్జీ కూడా వస్తుంది. మన పాలతో టీ తాగే కన్నా ఈ లెమన్ టీ తాగితే చాలా బాగుంటుందండి. నాకైతే నచ్చింది. నేనైతే చిన్న వీడియో పెట్టాను, మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. సూపర్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది లెమన్ టీ. నెక్స్ట్ మీకు sweet potato, చిలగడ దుంప, మా సైడ్ చిలగడ దుంప, మొరంగడ్డ, గింజుగడ్డ అని రకరకాలుగా పిలుస్తారు. అవి ఉడకబెట్టి పెట్టానండి. చాలా రోజులైనా తీసుకురాక. మా వాడికి బాగా ఇష్టం, నేను కూడా బాగా తింటా. అయితే ఇవి ఓవర్ నార్మల్గా సీజన్ తగ్గట్టు తింటే ఏం కాదు, ఓవర్గా తింటే బాడీ పెయిన్స్ వస్తాయి. మా వాడు పక్కన నిలబడ్డాడు, అమ్మ తీసి తీసిస్తున్నా. కానీ ఎక్కువ తినకూడదు, ఇట్లా వీక్లీ వన్స్ అట్లా తినాలి. కానీ ఎక్కువ తింటే బాడీ పెయిన్స్ వస్తాయని మా చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది, బాడీ పెయిన్స్ వస్తాయని. అన్నీ క్లీన్ చేసి ఇచ్చాను. వాడు కూర్చున్నాడు అక్కడ, మమ్మీ తీసి మమ్మీ తీసి. నేను వాటర్లో ఉడకబెట్టి కొంచెం ఉప్పేసి ఉడకబెట్టి ఇస్తాను. నెయ్యిలో కూడా ఫ్రై చేస్తారంట. నేనైతే అది ఒకసారి ట్రై చేసినా కానీ ఎక్కువ శాతం అయితే ఇట్లే వాటర్లో ఉడకబెట్టే ఇస్తాను. కాలుతుంది అట్లే నేను పొట్టు తీసాను, వాడు వచ్చి తింటున్నాడు. వాడు అదేమో సూపర్ ఉందని పెట్టిండు. తమ్ము ఎందుకు రాలేదు సూపర్, ఆ టేస్ట్ అందరికి తెలుసు కదా నాన్న అంటే అవతలకి వెళ్ళిపోయాడు. ఇక తర్వాత నేను ఎగ్ పొరటో చేశానండి. ఎగ్ రెసిపీస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి, చాలా రకాలు చేశాను. ఈ రెసిపీ లేదని జ్యూసీ జ్యూసీ చాలా బాగా వచ్చింది. సింపుల్, కారం, అల్లం వెల్లిపాయ, పసుపు, ఉప్పు, టమాటోస్, ఆనియన్స్, ఎగ్స్, అంతే. చాలా బాగుంటుందండి. అంటే జ్యూసీ జ్యూసీ అట్లా ఫ్రై కాకుండా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. చపాతీకి బాగుంటుంది, అన్నంకి బాగుంటుంది. నేనైతే చపాతీకి పెట్టాను, సూపర్ ఉంటుంది టేస్ట్. ఆనియన్స్ ఒక ఫోర్ అట్లా కట్ చేసి వేసాను. ఎగ్స్ సిక్స్ తీసుకున్నా, టమాటోస్ టూ.
టమాటా లేకుండా చేయొచ్చు, టమాటా వేసుకొని చేయొచ్చు, మన ఇష్టం, మన ఆప్షన్ అది. టమా ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. నేను కొంచెం అల్లం వెల్లిపాయ వేసాను. తర్వాత పసుపు ఉప్పు వేసేసి కొంచెం ఫ్రై నా ఇది అయిపోయినాక అప్పుడు కారం వేసి లాస్ట్కు. కానీ టేస్ట్ మొత్తం అదిరిపోతుంది. ఎగ్ రెసిపీస్ కావాలంటే మా ఛానల్లో విజిట్ చేయండి, చాలా ఉంటాయి ఎగ్ రెసిపీస్, బాయిల్డ్ ఎగ్, పులుసులు అన్ని రకాలు ఉంటాయి, ఇడ్లీ అన్నీ నేను ఎగ్గుతో చేశాను. ట్రై చేయొచ్చు. మీరు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి, కొత్త వాటిని subscribe చేసుకోండి, లైక్ చేయండి. టమాటోస్ కూడా వేసేసానండి. అవి మగ్గినాక అప్పుడు నేను ఎగ్స్ పగలగొట్టి వేస్తాను. కొద్దిసేపు మగ్గాలి, మగ్గిపోయింది మ్యాక్సిమం. లాస్ట్ కారం. ఇంకా దీంట్లో మసాలా పొడులు ఏవి వేయను, సూపర్ టేస్ట్ ఉంటుంది. రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసానండి, టేస్ట్ బాగుంటుంది పచ్చిమిర్చితోన. మా వాడు వీడియో ఏమంటే దాన్ని ముందరికి దగ్గరికి ముందరికి దూరానికి తీసుకెళ్తున్నాడు. నేను ట్రైపాడ్కి పెట్టకుండా వాడు ఉన్నాడు కానీ వాడి చేతికి ఇచ్చాను. ఎగ్స్ బాయిల్ అదే పగలగొట్టి అలాగే వేసేసి దాన్ని కలపకూడదు అండి, చిదమకూడదు. అప్పుడైతే మనకు మంచిగా పెద్ద పెద్ద పీసులు వస్తుంది, ఇట్లా ఎగ్ ఎగ్ లాగా వస్తుంది, బాగుంటుంది. ట్రై చేయండి మీరు. అంటే ఇది నా స్టైల్, ఎవరెవరు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు. ఇది నా స్టైల్, ఈ స్టైల్లో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా అలాగే మూసి పెట్టేస్తా. కిందంతా ఉడికింటుంది, పైన జస్ట్ ఒకసారి కదపాలండి, అంటే ఇంకా అదంతా కొంచెం స్ప్రెడ్ కావాలి కదా, కింద మాడిపోతుంది లేకపోతే. మళ్ళీ మూసి పెట్టేస్తా.
ఎగ్గు అందరికీ ఇష్టం, పిల్లలకైతే మరీ మరీ ఇష్టం. ఇన్ని వెరైటీస్ చేసినా అన్ని వెరైటీస్ సూపర్గా శుభ్రంగా తినేస్తారు. ఇంకా మ్యాక్సిమం ఉడికిపోయింది. కాకపోతే దీన్ని ఎక్కువ చిమ్మకూడదండి, అట్లే వదిలేస్తే అట్లా పెద్ద పెద్ద ముక్కలు వస్తాయి. చూపిస్తాను నేను. ఉడికిపోయింది. కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని తీసేద్దాం. జస్ట్ ఇంకా కొంచెం ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు జ్యూసీ జ్యూసీగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది చపాతీకి అయితే. కొత్తిమీర కొంచెం గార్నిష్ చేసేసి తీసేసుకుందాం. ఇట్లా చేసి పెడితే చపాతీ కర్రీ ఎక్కువ, చపాతీ తక్కువ తింటారు. సర్వింగ్ బౌల్కి తీసేసుకున్నా చూడండి, పెద్ద పెద్ద పీసులు చాలా బాగుంటుంది. జ్యూస్ జ్యూసీ ఇట్లా డ్రై కూడా ఉండదు, మంచిగా అట్లా జ్యూసీ జ్యూసీ వస్తుంది. స్మెల్ కూడా ఏమి ఉండదండి, ఎగ్ స్మెల్ ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సింపుల్ ఇది, పెద్దగా వెరైటీ వంటకం ఏం కాదు, కాకపోతే ఒక్కొక్కరు చేసే విధానం అంతే. ఇట్లా మంచిగా ఇట్లా జ్యూసీ జ్యూసీ వస్తుంది. కనిపిస్తుందా? సాంబార్ ఉండింది మధ్యాహ్నం. చపాతీలకు చాలా బాగుంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ ఫుల్గా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.